వరకు, శతకం అనగా నూరేండ్ల వరకు మించి కూడా కర్మలు చేస్తూనే ఉండు అని చెబుతుంది వేదమంత్రం. కానీ కర్మలు చేస్తూనే ఉండు అంటే నేను ఏ ఒక పనులు చేర్చండ కదా అనుకుంటారు. అది తప్పు. లోకానికి ఉపయోగపడే పనులు, నీకు వ్యక్తిగతంగా లాభము చేకూర్చే పనులు, ఈ రకంగా మంచి పనులు మాత్రమే కర్మ అనబడుతుంది. చెడ్డవన్నీ కర్మలు కాదు, కర్మలు అనబడవు. చూడండి, కళ్ళు మూస్తాము తెరుస్తాము, అది కూడా కర్మే. చేతులతో ఏదైనా వేరే పని చేస్తాము, అది కూడా కర్మే. ఇంకా ఏవైనా మన సొంతానికి చేసుకుంటాము, అది కూడా కర్మలే. అయితే ఆ కర్మలు ఉపయోగపడవు, అందులో పాపము లేదు పుణ్యము లేదు. కానీ చెడ కర్మలు చేస్తే పాపం వస్తుంది, దుఃఖాలు వస్తాయి తర్వాత జన్మల్లో. మంచి కర్మలు చేస్తే పుణ్యం వస్తుంది, తర్వాత జన్మల్లో సుఖాలు వస్తాయి.